హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. దీనామవిత్రయోతు గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం ద్వాదశ రాసుల యొక్క గ్రహస్థితిని తెలియజేస్తున్నాము. గురువు వృషభంలో సంచరిస్తున్నారు. అలానే కుజుడు మిథునంలో సంచరిస్తున్నారు. అలానే కేతువు మరియు చంద్రుడు కన్యలో సంచరిస్తున్నారు. అలానే బుధ, రవి, శని కుంభంలో సంచరిస్తున్నారు. అలానే శుక్రుడు మరియు రాహు మీనంలో సంచారం జరుగుతున్నది. కావున గమనించగలరు. ప్రథమంగా మేషరాశి తెలియజేస్తున్నాం. ప్రథమంగా మేషరాశి, మేషలగ్నం. మేషలగ్నం వారికి ఆరోగ్యం బాగానే ఉంటుంది అని చెప్పవచ్చు. కుటుంబంలో ఉన్న చిక్కులు చింతలు వదులుతాయి అని చెప్పవచ్చు. మీ వాక్కు మాట వలన కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది అని చెప్పవచ్చు. మీ వాక్కు మాట వలన కుటుంబంలో స్నేహం చక్కగా పెరుగుతుందని చెప్పవచ్చు. అన్యోన్యంగా ఉంటారు అని చెప్పవచ్చు. శత్రు విజయం, శత్రు బాధలు తగ్గుతాయి మరియు ఆరోగ్యం బాగోలేని వారికి ఆరోగ్యం నయం అవుతుంది అని చెప్పవచ్చు. మీకు మీకంటే చిన్నవారితో, చెల్లితో కానీ తమ్ముళ్ళతో కానీ ఎలాంటి విషయాలైనను మీరు వాళ్ళు మీకు సపోర్టుగా ఉంటారు అని చెప్పవచ్చు. మీకు అనుకూలంగా ఉంటారు, మీ జీవిత అనుకూలంగా ఉంటారు. మరియు మీ జీవిత భాగస్వామితో కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశాలు, ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అని చెప్పవచ్చు. మరియు మీరు జూదం వలన ధనం కోల్పోవడం, లాటరీలు వలన ధనం కోల్పోవడం ఇలాంటి వాటిల్లో జాగ్రత్త పాటించండి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఎక్కువగా ఈ వారం అంతా కూడా శని భగవానుడికి శాంతి చేయడం అంతా శుభమే జరుగుతుంది. తదుపరి వృషభ రాశి, వృషభ లగ్నం. హరి ఓం. వృషభ రాశి, వృషభ లగ్నం. వృషభ లగ్నం వారికి ఈ వారం ఆరోగ్యం పరంగా శ్రద్ధ తీసుకోండి. ఎవరైతే కార్డియా కార్డియాక్ హార్ట్ పేషెంట్స్ ఉంటారో వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇమ్యూనిటీని పెంచుకోండి. మరియు మీకోసమే మీకు మరియు మీ కోపమే మీకు శత్రువు. కుటుంబ సభ్యులతో కోపంగా ఉండకండి. దానివలన గర్జనలు వస్తాయి, గొడవలు కూడా వస్తాయి. మీరు మంచి చేయాలనుకున్న కుటుంబ సభ్యులకు చెడుగా అర్థమవుతుంది. సంతానం పరంగా మీకు అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు. మరియు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ వారం మీకు కొద్దిగా అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు. కానీ ప్రయత్నించండి, కానీ ఫలితం చాలా నిదానంగా వస్తుంది. ప్రయత్నాన్ని మాత్రం ఆపవద్దు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ధనాన్ని వృధా చేసుకోకండి. ఏ విధమైన ఖర్చులు కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఖర్చులు చేయకండి. ఎవరైతే ఇనుము సంబంధించిన వ్యాపారం చేస్తారో వారికి ఈ వారం బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. మరియు వీరికి అక్కలు అక్కయ్యల వలన అన్నయ్యల వలన లాభం కలుగుతుంది. ముఖ్యంగా అక్కయ్యల వలన మరియు ఆకస్మిక ధనలాభం ఉంటుంది అని చెప్పవచ్చు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఎక్కువగా వినాయకుడిని ప్రార్థించండి, దత్తాత్రేయ స్వామిని ప్రార్థించండి మరియు సూర్యభగవానుడిని నమస్కరించండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి మిథున లగ్నం, మిథున రాశి. హరి ఓం. మిథున రాశి. మిథున లగ్నం వారికి ఈ వారం మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. కాలాలకు సంబంధించిన వ్యాధులు మరియు చేతులకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది.
ఇమ్యూనిటీ తగ్గుతుంది. కావున మంచి ఆహారాన్ని తీసుకోండి. మరియు తల్లితో గర్జనలు వచ్చే అవకాశం ఉన్నది. తల్లితో మాట మాట అనుకునే అవకాశం ఉన్నది. మరియు కుటుంబంలో పరస్పర కలహాలు ఉంటాయి అని చెప్పవచ్చు. వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. బావా బావమర్ది యాత్రలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి అని చెప్పవచ్చు. వైద్యులకు మంచి ఫలితాలు ఉంటాయి. దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి దైవశక్తి ఎక్కువగా, దైవభక్తి దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. తండ్రితో పరస్పర భేదాలు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉండేవారికి మంచి అభివృద్ధి వస్తుంది అని చెప్పవచ్చు. ఎలక్ట్రిక్ వస్తువులతో వ్యాపారం చేసేవారికి మంచి అభివృద్ధి ఉంటుంది అని చెప్పవచ్చు. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. మీ కులదైవాన్ని ప్రార్థించండి. ఎక్కువగా గణపతిని ప్రార్థించండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి కర్కాటక లగ్నం, కర్కాటక రాశి. హరి ఓం. కర్కాటక రాశి. కర్కాటక లగ్నం వారికి ఈ వారం స్త్రీ సోదరులు మరియు మీ చెల్లెలు వలన మంచి ఫలితాలు, సపోర్ట్ ఉన్నది అని చెప్పవచ్చు. మీరు ధైర్యం, ఉత్సాహాలు కూడా ఎక్కువగా కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. మంచి పలుకుబడి ఉంటుంది. మీకు మంచి పలుకుబడి ఉంటుంది ఈ వారం అంతా కూడా. మీరు ఏ రంగంలో విజయం పొందాలి అనుకున్నా ఆ రంగంలో మీకు విజయం ఉంటుంది అని చెప్పవచ్చు. మీకు కోర్టు కేసులు కనుక ఉంటే రిజల్ట్స్ కాస్త మీకు అనుకూలంగా రాకపోవడం లాంటివి ఉన్నాయి అని చెప్పవచ్చు. ఎవరినీ ఎక్కువగా నమ్మవద్దు అని చెప్తున్నాము. మీకు మీరు చేయని తప్పుకి కూడా శిక్ష ఉంటుంది అని చెప్పవచ్చు. మరియు స్త్రీ వలన ధనము వృధా అయ్యే పరిస్థితులు ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఎక్కువగా శని భగవానుని ప్రార్థించండి. నల్ల నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. గణపతిని ప్రార్థించండి. అంతా శుభమే జరుగుతుంది. ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు. తదుపరి సింహలగ్నం, సింహరాశి. హరి ఓం. సింహలగ్నం, సింహరాశి.
వారికి ఈ వారం మాట వాక్కు వలన మాట వాక్కు వలన ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి అని చెప్పవచ్చు. అందుకని మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది. వివాహానికి మున్ మంచి ఫలితాలు అనేవి ఉండవచ్చు. వివాహానికి మంచి ఫలితాలు అనేవి ఉండవచ్చు అని చెప్పుతున్నాము. దగ్గర వచ్చిన వివాహ సంబంధం దూరం అవుతాయి. దగ్గరగా వచ్చిన వివాహ సంబంధం దూరం అవుతాయి. స్త్రీల వలన ఇబ్బంది కలుగుతుంది అని చెప్పవచ్చు. హాస్యానికి పోయి గొడవలు తెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి అని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉండేవారికి ఎక్కువ మోసపోవడం లాంటివి జరిగే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. వ్యాపార పార్ట్నర్ వలన తగాదాలు ఉన్నాయి అని చెప్పవచ్చు. ఉద్యోగం రాని వారికి ఈ వారం ఉద్యోగం ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా వస్తుంది అని చెప్పవచ్చు. ఉద్యోగం లభిస్తుంది అని చెప్పవచ్చు. మరియు మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినట్లు అయితే వారి నుంచి ధనం లాభం ధనం లాభం పొందుతారు అని చెప్పవచ్చు. మీరు ఎవరికి అప్పు ఇచ్చినా ఆ ఆ యొక్క అప్పు మీకు తిరిగి వస్తుంది అని చెప్పవచ్చు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, మీ కుల దైవాన్ని ప్రార్థించండి, అంతా శుభమే జరుగుతుంది. అవకాశం ఉన్నంత వరకు మీరు నవగ్రహ ప్రార్థనలు కూడా చెయ్యండి, నవగ్రహ ప్రదక్షిణలు చెయ్యండి. తదుపరి కన్యాలగ్నం కన్యారాశి. హరి ఓం. కన్యాలగ్నం కన్యారాశి. కన్యాలగ్నం వారికి ఈ వారం ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోండి. శత్రు విజయం ఉన్నది. తెలివి మరియు ధైర్యము ఉత్సాహాలతో ముందుకు వెళ్తారు. శరీరంలో ఇమ్యూనిటీ తగ్గే పరిస్థితులు ఉన్నాయి. మీ యొక్క శరీరంలో బలం తగ్గే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. వైద్యులకు మంచి అభివృద్ధి ఉంటుంది. సోదరుల పరంగా మంచి లాభం కలుగుతుంది. ముఖ్యంగా మీ భాగస్వామి వలన మీకు ఎక్కువ కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ఉద్యోగపరంగా కొద్దిగా నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో కొంతమందితో వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉన్న ఉద్యోగం పోగొట్టుకోకండి. వేరే ఉద్యోగం కోసం మీరు గుడికి లేకుంటే ఏదో ఒక దైవానికి సంబంధించిన దానికి డొనేషన్ ఇచ్చేటప్పుడు కాస్త ఆలోచించి ఇవ్వడం మంచిది. డొనేషన్ ఇచ్చేటప్పుడు కాస్త ఆలోచించి ఇవ్వడం మంచిది. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ఎక్కువగా గణపతిని ప్రార్థించండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి తులాలగ్నం తులారాశి.
హరి ఓం. తులాలగ్నం. తులాలగ్నం వారికి ఈ వారం వ్యాపార పరంగా ఇది వరకు కంటే మంచి అభివృద్ధి ఉంటుంది. మేధాశక్తి బాగా ఉంటుంది. బాగా ఆలోచిస్తారు. ఇనుము వ్యాపారం వారికి బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. శత్రు విజయం ఉన్నది. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. అనారోగ్యంగా ఉన్నవారు కొద్దిపాటిగా కోలుకుంటారు. వైద్యులకు మంచి అభివృద్ధి ఉంటున్నది. సోదరుల వలన లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పవచ్చు. భూమికి సంబంధించిన విషయంలో ధనం పెట్టే ముందు జాగ్రత్త పడండి. భూమి కొనుగోలు విషయంలో జాగ్రత్త పడండి. డబ్బు ఎక్కడ పడితే అక్కడ పెట్టి నష్టపోవడం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పవచ్చు. కావున మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, నవగ్రహ ఆరాధన చెయ్యండి, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. హరి ఓం. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. వృశ్చిక లగ్నం వారికి ఈ వారం కుటుంబ పరంగా ముఖ్యంగా మీ తల్లి గారితో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పవచ్చు. మరియు వ్యాపార రంగంలో ఉండేవారికి ఎక్కువ లాభం ఉంటుంది అని చెప్పవచ్చు. కుటుంబంలో అనవసరపు గొడవలు ఉన్న వారి వలన లాభం కలిగే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పవచ్చు. సంతానపరంగా మీకు ఈ వారం కొద్దిపాటి అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు. మరియు స్త్రీ వలన లేనిపోని మాటలు, గర్జనలు, మీకు కొత్తగా స్త్రీ శత్రువులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పవచ్చు. భాగస్వామి పరంగా మీ భాగస్వామి పరంగా మీకు చాలా సపోర్ట్ కలుగుతుంది. వ్యాపార రంగంలో ఉండేవారికి భాగస్థుల వలన మంచి అభివృద్ధి మరియు ధనరాబడి ఉంటుంది అని చెప్పవచ్చు. వైద్యులకు ఈ వారం అనుకూలంగా ఉంది. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, గణపతిని ప్రార్థించండి, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి ధనస్సు రాశి, ధనస్సు లగ్నం. హరి ఓం. ధనస్సు రాశి, ధనస్సు లగ్నం. ధనస్సు లగ్నం వారికి ఈ వారం మీకన్నా చిన్నవారితో, చెల్లెలు కానీ తమ్ముళ్ళ వలన కానీ మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పవచ్చు. ఎక్కువగా మీకంటే చిన్నవారితో వ్యాపారపరంగా ఎలాంటి కమిట్మెంట్లు పెట్టుకోవద్దు.
అంత అంత మంచిది కాదు అని చెప్పవచ్చు. ఎక్కువగా కమిట్మెంట్ పెట్టుకోవద్దు, అంత మంచిది కాదు అని చెప్పవచ్చు. కానీ మీరు ఏ విషయంలోనైనా ధైర్యంతో ఉన్నట్టు అని చెప్పవచ్చు. ఏ విషయంలో అయినా ధైర్యంగా ఉంటారు అని చెప్పవచ్చు. మీ తల్లిగారితో ఎక్కువ మాట మాట వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పవచ్చు. ఏ వ్యాపార విషయంలోనైనా నిర్ణయాలు తొందరగా తీసుకోకపోవడం మంచిది. ఆలోచించి తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా స్టాక్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పవచ్చు. శత్రువులు తగ్గుతారు అని చెప్పవచ్చు. చిన్న చిన్న వైద్య రంగంలో ఉండేవారికి మంచి అభివృద్ధి చెందుతుంది అని చెప్పవచ్చు. మీ భాగస్వామి వలన మీకు ధైర్యము, ఉత్సాహాలు పెరుగుతాయి అని చెప్పవచ్చు. మీ భాగస్వామి వలన మీకు బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. వాళ్ళ సపోర్ట్ మీకు ఉంటుంది అని చెప్పవచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంచెం సమయం పడుతుంది ఉద్యోగం రావాలి అంటే. కానీ ప్రయత్నం తప్పకుండా చేస్తూనే ఉండండి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, అంతా శుభమే జరుగుతుంది. ఉద్యోగంలో మాత్రం ఏ మాత్రము ఎవరికి కూడా ధనాన్ని ఇవ్వవద్దు. ఉద్యోగం కోసం ఇచ్చినా అది మళ్ళీ తిరిగి రాదు, అనవసరమైన సమస్యలే వస్తాయి. కావున ఈ వారం అంతా కూడా మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, అంతా శుభమే జరుగుతుంది. మకర లగ్నం మకర రాశి. తదుపరి మకర లగ్నం మకర రాశి. హరి ఓం. మకర లగ్నం మకర రాశి. మకర లగ్నం వారికి ఈ వారం మీ మాట వాక్కు వలన కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. అంత శాంతి, మీ కుటుంబంలో అంత శాంతిగా ఉంటుంది అని చెప్పవచ్చు. మీ కుటుంబంలో మీకు ఎవరైతే అప్పు ఉన్నారో వారు మీకు తిరిగి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పవచ్చు. కానీ మీ కోపం వలన మీ కుటుంబంలో మీకు చెడ్డ పేరు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పవచ్చు. మీకు మీకంటే చిన్నవారి వలన కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. చెల్లెలు కానీ తమ్ముళ్ళ వల్ల కానీ మీకు బాగా ఆర్థిక విషయంలో బాగా సపోర్ట్ మరియు బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. చదువుకునే విద్యార్థులు వారికి చదువు మీద శక్తి తగ్గటం లాంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పవచ్చు. చదువుకునే విద్యార్థులకు చదువు మీద బాగా ఆసక్తి తగ్గే విషయాలు ఉన్నాయని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో పెట్టుబడి పెట్టాలి అనుకునేవారు కాస్త ఈ వారం అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు.
అనేక రకాల శత్రువులు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పవచ్చు. ఎవరిని నమ్మాలో నమ్మకూడదో తెలుసుకుని వెళితే మంచిది అని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి అభివృద్ధి తగ్గుతుంది అని చెప్పవచ్చు. కానీ ఎలాంటి చింత పడకండి. అందువల్ల మీరు ఎలాంటి చింత కానీ మరో రకమైన ఆలోచన కానీ చేయవలసిన అవసరం లేదు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. గణపతిని ప్రార్థన చెయ్యండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి కుంభలగ్నం కుంభరాశి. హరి ఓం. కుంభలగ్నం కుంభరాశి. కుంభలగ్నం వారికి ఈ వారం మీ వాక్కు వలన ఇతరులు మీకు అనుకూలంగా మారుతారు అని చెప్పవచ్చు. కుటుంబ పరంగా చాలా అన్యోన్యంగా ఉంటారు అని చెప్పవచ్చు. మీ తల్లిగారితో ఎక్కువ మాట మాట వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. వ్యాపార రంగంలో ఉండేవారికి ఆర్థికంగా నష్టం కలిగే అవకాశం ఉన్నది అని చెప్పవచ్చు. సంతానపరంగా ఎదురు చూసేవారు ఈ వారం మీకు అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు. ఆరోగ్యం వచ్చే అవకాశాలు అనారోగ్యం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త వహించండి అని చెప్పవచ్చు. సమయానికి చికిత్స తీసుకోండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అంతా మంచే జరుగుతుంది. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఎక్కువగా గణపతిని మరియు దత్తాత్రేయ స్వామిని ఈ వారం ప్రార్థించండి. అంతా శుభమే జరుగుతుంది. అనవసరంగా ఎవరికి మాట ఇచ్చి నడవటం అంత మంచి విశేషం కాదు. ఎవరికి కూడా మాట ఇవ్వడం అంత విశేషమైతే కాదు. మాట ఇవ్వవద్దు. ఆచితూచి మాట్లాడండి. ఈ వారం అంతా శుభమే జరుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థించండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి మీనలగ్నం మీనరాశి. హరి ఓం. మీనలగ్నం మీనరాశి. మీనలగ్నం వారికి ఈ వారం ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోండి. మీకు మీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు వలన ధనం సంపాదన మరియు లాభం బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. కుటుంబ పరంగా చాలా చాలా అసూయ ఉన్నది. కుటుంబ పరంగా చాలా అసూయ మీకు ఉన్నది.
తల్లిగారి సపోర్ట్ మీకు ఉంటుంది. మీ యొక్క తల్లి యొక్క సపోర్ట్ ఉంటుంది అని చెప్పవచ్చు. అబ్బాయి కానీ అమ్మాయి కానీ సోదరుల వలన మీకు కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. మీ భాగస్వామి వలన మీకు చాలా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. మరియు వ్యాపార రంగంలో ఉన్న వారికి మీ సపోర్ట్ వలన లాభాలు వస్తాయి అని చెప్పవచ్చు. ఎవరైతే వివాహం చేసుకోవాలి అనుకుంటారో వారికి ఈ వారం బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నాలు చేయవచ్చు, చేసుకోవచ్చు, బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ప్రేమికులకు మంచి అనుబంధం కలుగుతుంది అని చెప్పవచ్చు. వృధా ఖర్చులు నివారించండి. అధిక ఖర్చులు చేయమాకండి, దానివల్ల నష్టం ఎక్కువగా జరుగుతుంది. లాయర్లకు అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఉంటే మంచిది అని చెప్పవచ్చు. ధర్మం కోసం ఖర్చు పెట్టే పరిస్థితి ఎదురవుతాయి, కానీ అది మీకు పుణ్యం రాదు అని చెప్పవచ్చు. దానివల్ల మీకేమీ పుణ్యం రాదు అని చెప్పవచ్చు. కావున కావున వృధా ఖర్చులు పెట్టవద్దు. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ఎక్కువగా సూర్య భగవానుని ఈ వారం అంతా కూడా ప్రార్థించండి. సూర్య భగవానుడి యొక్క అష్టోత్తరాలు పఠించండి. అంతా శుభమే జరుగుతుంది. ఈ వారం మీకు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను తెలియజేసినాము, గమనించగలరు. మరల వచ్చే వారం కలుసుకుందాం. ఓం నమ శివాయ చ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.